అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో, అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటికి మందికి పైగా రైతులు ఉన్నారు. వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి ఇరవై విడత కింద ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేసి ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఈ నేపథ్యంలోనే ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే మీరు తీసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఎప్పటికప్పుడు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని అయితే అందిస్తూ కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకే కాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే ఆయన అందిస్తూ మనకు యొక్క ప్రభుత్వ పథకాలను ఎప్పటికప్పుడు ఆయన అందిస్తూ కూడా రైతులకైతే మేలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేసేసి ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇరవై విడత కింద పీఎం కిసాన్ డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, మరి ఇరవై విడత డబ్బులను ఎలా తీసుకోవాలి, మరి గతంలో ఏదైనా పదిహేడో విడత కానీ పద్దెనిమిదో విడత కానీ పంతొమ్మిదో విడత డబ్బులు కానీ రాకుండా ఉంటే ఏం చేస్తే మనకి యొక్క డబ్బులు వస్తాయనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని అప్డేట్స్ను, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం తెలియడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి అందరికంటే ముందుగానే ఈ యొక్క సమాచారాన్ని మీరు తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మనకు మూడు విడతల్లో ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటారు ఆరు వేల రూపాయల చొప్పున. మరి ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు పంతొమ్మిది విడతల డబ్బులు అయితే పూర్తయిపోయింది. మరి ఇరవై విడత డబ్బులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. మరి ఇరవై విడత కింద ఈ పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ముఖ్యంగా ఏం చేయాలంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని ఉండాలి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుని ఉంటారో అప్పుడే మీ దరఖాస్తులను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు దరఖాస్తు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే గతంలో ఎవరైతే పీఎం కిసాన్ పొందుతూ ఉన్నారో ఆ ఏపీలో ఉన్న రైతులైతే తప్పకుండా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క పీఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే మీరు తప్పనిసరిగా ఏం చేయాలంటే ఈ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సూచించాయి. మరి తెలంగాణలో ఉన్న రైతులైతే రైతు మనకు వ్యవసాయ సహాయకులను కలిసి అంటే ఏఓ గారి దగ్గరికి లేదా ఏఓ గారి దగ్గరికి వెళ్ళి మీరు యొక్క పథకానికి సంబంధించి మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఏం చేయాలంటే ఇక ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి. నేను చాలా వీడియోలో చెప్పాను. మరి ఇది చాలా ఇంపార్టెంట్ రైతు గుర్తింపు కార్డు. మీరు రైతు గుర్తింపు కార్డుకి ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఇరవై విడత డబ్బులు మీకు వస్తాయా రాదా అని చెప్పే విషయాన్ని మీరు తెలుసుకోండి. మరి ఇరవై విడత డబ్బులను కింద కేంద్ర ప్రభుత్వం మనకు రెండు వేల రూపాయలనైతే మీకు అందిస్తూ ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా మీరు ఎలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందదండి. ఇక ఇప్పటికే మనకు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఇలా చేసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు తీసుకోవచ్చు. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ఇది చాలా మంచి అవకాశం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎదురు చూస్తున్నటువంటి వారైతే తప్పకుండా ఇలా చేసుకుని ఈ యొక్క సాయాన్ని అయితే పొందండి. కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది రైతులకు యొక్క ప్రభుత్వ సాయాన్ని అందించేందుకు. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, మరొక పది రోజుల సమయం ఉంది. ఈ నెల చివరి నుంచి లేదా జూన్ నెల మొదటి వారం నుంచి ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు జమ అవుతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందుతారని ఆశిస్తున్నాను. ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని రైతులు ఉంటే కనుక వారికి కూడా తెలియజేయండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి తెలియజేస్తే వారు కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుంటారు. మరి తప్పకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారం, మరిన్ని అప్డేట్స్ని మీరు తెలుసుకోవాలంటే ఈ విధంగా తప్పకుండా మీరు చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఇలా చేసుకోండి. మరి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నట్లుగా కేంద్ర ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది. ఇక మొత్తానికి జూన్ మొదటి వారంలో అయితే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు అయితే వస్తాయి. మరి అఫీషియల్ వెబ్సైట్లో కూడా మనకి ఇక్కడ అనౌన్స్మెంట్ అయితే ఉంటుంది. పీఎం కిసాన్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తామని చెప్పేసి నోటిఫికేషన్ కూడా ఇస్తుంది. మరి ఇంకా మనకు అధికారికంగా ప్రకటన అయితే రాలేదు. మరి అధికారిక ప్రకటన కనుక వచ్చిందంటే ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా అధికారిక ప్రకటన కోసం అయితే నేను కూడా ఎదురు చూస్తున్నాను. మరి అఫీషియల్గా ఇప్పుడైతే అనధికారిక ప్రకటన ఈ నెల చివరి నుంచి ఇస్తామని చెప్పి, ఒకవేళ అది మిస్ అయితే కనుక వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా మీకు ఈ పీఎం కిసాన్ సాయం అయితే అందుతుంది. కాబట్టి ఎవరు రైతులంతా కూడా ఏం చేయాలంటే వెంటనే కూడా ఈలోపు ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే చేస్తారో వారికి అప్పుడు మీకు ఒక డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తీసుకోండి. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. అర్హుల జాబితాలో మీ పేర్లు అయితే రాబోతున్నాయి. అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు వస్తే తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రతి రైతు కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అలాగే దీంతోపాటు అర్హుల జాబితాలో మీ పేరు వచ్చే విధంగా చేసుకోండి. ఇరవై తారీఖు పైన P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకుంటే తప్పకుండా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారానే కాకుండా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరు కూడా లేట్ చేయొద్దు. తప్పకుండా మీరు ఇలా చేసుకుని యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి ఏపీ ప్రభుత్వం కూడా ఈసారి ఇరవై విడతతో పాటు ఈ పీఎం కిసాన్ ఇరవై పంతొమ్మిది ఇరవై విడత, అలాగే అన్నదాత సుఖీభవ తొలి విడత రెండు కలిపి డబ్బులు అయితే వేస్తుంది. మరి ఈ విధంగా డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి దీంతో పాటుగా రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే రైతు భరోసా ఇచ్చింది కాబట్టి ఈ రైతు భరోసాతో పాటు పీఎం కిసాన్ కూడా మనకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. ఎన్నో పథకాల డబ్బులను మీకు అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇవి చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి లేట్ అయిపోయింది ఇప్పటికే. ఎవరైనా సరే ఇంకా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకునేసిన తర్వాత నేను చెప్పినట్లుగా ఈ ప్రతి వీడియోలో కూడా నేను గుర్తు చేస్తున్నాను, చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ అవ్వాలి, ఎన్పిసిఐ లింక్ అవ్వాలి, అలాగే తప్పకుండా ఖచ్చితంగా రైతు గుర్తింపు కార్డు చాలా ఇంపార్టెంట్. ఈ రైతు గుర్తింపు కార్డు అనేది లేకపోతే మీకు ఈ యొక్క పథకాల డబ్బులు అయితే రావన్నమాట. ఖచ్చితంగా రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోండి. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఇది మనకు మరొకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు అర్హుల జాబితాలో మీకు పేరైతే వస్తుంది. దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఇలా చేసుకుంటే మీకు యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఈ యొక్క ఎన్పిసిఐ లింకు అలాగే అప్లై చేసుకోవడం, అలాగే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాలకు దరఖాస్తు చేసుకుని ఈకేవైసీ చేసుకోవడం, రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం, ఇవన్నీ కూడా చేసుకోండి. సిద్ధంగా ఉండండి, మీకు డబ్బులు అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంది. మరి ఇదే అప్డేట్. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి అందరికంటే ముందుగానే ఈ సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను.